శ్రీశైలం దీనికి పునాది.
అవును.
అతని మోటివేషన్ వల్లే.
ఫస్ట్ మేము స్కూల్ ఓపెనింగ్ రోజే నాతో అన్నాడు, సార్ ఇట్లా సంగతి సార్, మా బ్యాచ్ వాళ్ళందరినీ మోటివేట్ చేయాలి. ఎందుకంటే ఆడ అందరూ రకరకాల ప్లేసులలో స్థిరపడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చి మనం ఇట్లా చేద్దాం, మనం చదువుకున్న స్కూల్ కానీ ఆలోచన రావడం గొప్ప విషయంగా భావిస్తూ,
10 మందిని ప్రైమరీ స్కూల్లో చేర్పించిండు సొంతంగా.
అవును, సొంతంగా జాయిన్ చేయించిండు. మన స్కూల్లో కూడా అన్ని రకాలుగా ముందుగానే ఉన్నారు. కాబట్టి శ్రీశైలం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. శ్రీశైలం గారు, ఈ సభను ఉద్దేశించి మాట్లాడండి, చెప్పండి మీ అభిప్రాయం.
నమస్కారం మా ఫ్రెండ్స్కు, మీకు అందరికి నమస్కారం. నేను ఈరోజు ఫస్ట్ మాట్లాడుతున్నా, ఎందుకంటే మాకు కూడా బాధ అనిపించింది. మా ఫ్రెండ్స్ కూడా జాబులు ఉన్నాయి, ఈయనకు జాబ్ ఉంది, అందరికి జాబులు ఉన్నాయి. కాకపోతే మాకు జాబ్ లేదని నేను ఏదో పని చేసుకుంటున్నా, బతుకుతున్నా. కాకపోతే మీరు కూడా ఏముందంటే ఇంట్లో అమ్మ నాయనని అదా ఎదిరించకుండా మంచిగా చదువుకొని ఉన్న స్థాయిలో మంచిగా ఉండాలి స్కూల్లోనే. వీళ్ళలాగా మీరు కూడా గవర్నమెంట్ స్కూలే కదా, జాబులు కొట్టాలి మీరు కూడా. ప్రైవేట్ వాళ్ళు ఏమేమో చేస్తున్నారు అన్నట్టు కాదు. మనం పొద్దుగాల లేచి టై బెల్ట్ పెట్టుకొని పోతాం స్కూల్కి. ఆడికి పోయే వరకు వాళ్ళు ఏం చెప్పేది ఉండదు, మన జైలులో కొట్టినట్టు ఉంటుంది ఆడ. ఈడ చదువుకున్న పిల్లలు ఏమో గట్టిగా ఉంటారు, ఆడికి వచ్చిన పిల్లలు ఏమో కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. అది బాధ. ఈడ మట్టిలు ఉంటారు, అన్ని పనులు చేస్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారు, అంతా మంచిగానే ఉన్నారు. కాకపోతే ఆడికెళ్ళి జైలుకి వెళ్ళి వచ్చినట్టు అవుతుంది పిల్లలకి. ఆ పిల్లలు ఏంటంటే మా పేరెంట్స్ కూడా పెద్ద మనుషులు ఏమంటారు అంటే, ఈడికి పోతే చదువు వస్తలేదు, గవర్నమెంట్ స్కూల్కి పోతే చదువు వస్తలేదు, చదువు వస్తలేదు అని. ఇటు సార్ని కూడా బదనాం చేయకండి మీరు. మీరు కూడా మంచిగా చదువుకోరి, మంచి జాబులు రావాలి, మంచిగా ఉండాలి, అందరికి మంచి మార్కులు రావాలి. సార్ కూడా ఈసారి మొన్న అడిగినాం, సార్ మా పిల్లలు ఇట్లా గలీజ్గా తిరుగుతారు సార్ ఇట్లా అంటే, షూలు గిట్ట కావాలి సార్ అంటే సెకండ్ రోజే మళ్ళీ మరీ నాకు ఫోన్ చేసి పిలిపించిండు, నువ్వు షూలు తెచ్చినాం చూడు శ్రీశైలం, అందరు మంచిగా అయ్యి రెడీ అయ్యి వస్తున్నారు. నేను సార్ని అడిగితే సెకండ్ రోజే మళ్ళీ నెక్స్ట్ కూడా తీసుకోలే. ఇక క్యాప్ పెట్టుకున్న పిల్లగాడు ఒకరోజు వేసుకురాకుంటే వాడు నా ముందరనే కొట్టేసిండు, పటా పటా కొట్టి మళ్ళీ తోలిచ్చిండు. తీసుకురా పోరా అంటే ఆయన వేసుకొని వచ్చిండు. సార్ కూడా, అరవింద్ సార్ కూడా మంచిగా చేస్తుండు, మాకు కూడా ఫోన్ చేస్తూనే ఉంటాడు అప్పుడప్పుడు. మీరు ఏమన్నా చేయండి సార్ అంటే సరే అని చెప్తున్నాం ఇప్పుడు కూడా.
Thank you Srisailam.